Hello అండి, నా పేరు Shobharani Ketha. Welcome to Cube T V Health. ఈరోజు నేను చెప్పాలనుకునే టాపిక్ ఏంటి అంటే, ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ అదేంటి అనుకుంటున్నారా? హెయిర్. సో హెయిర్ ఎవరికి ఇష్టం ఉందో చెప్పండి? ఆడవాళ్ళకి హెయిర్ అనేది చాలా ఇష్టంగా ఉంటుంది కదా. సో అటువంటి హెల్దీ హెయిర్ మన సొంతం చేసుకోవాలంటే మనం ఏం చేయొచ్చు అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఈ హెయిర్ అనేది హెయిర్ స్పా అని మీరు వినే ఉంటారు అందరూ. హెయిర్ స్పా అనేది ఏంటంటే మనకి బెనిఫిట్స్ ఏంటి, ఇప్పుడు నేను చెప్పబోయేది హెయిర్ స్పా. అసలు ఈ హెయిర్ స్పా అనే బెనిఫిట్స్ ఏంటనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో అదేంటంటే first of all hair fall control అవుతుంది, అలానే రీగ్రోత్ వస్తుంది, అలానే డాండ్రఫ్ కూడా క్లియర్ అయిపోతుంది, అలానే హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది, రఫ్గా ఉన్న డ్యామేజ్డ్గా ఉన్న హెయిర్ అంతా కూడా నార్మల్గా అవుతుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న హెయిర్ స్పా చాలా ఈజీ కదండి మనం నేర్చుకోవడం ఇప్పుడు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న హెయిర్ స్పా అదే మన పార్లర్లో అయితే డిపెండ్స్ హెయిర్ లెంగ్త్ బట్టి మనం అమౌంట్ ఛార్జ్ చేస్తామట. హెయిర్ స్పా అంటే minimum to minimum six hundred to fifteen hundred వరకు ఛార్జ్ చేస్తాం. సో అలాంటి అంటే అంత బెనిఫిట్స్ ఉన్న మనకి హెయిర్ స్పా అనేది హోమ్ రెమెడీస్తో జరగదా? ఖచ్చితంగా జరుగుతుందండి హోమ్ రెమెడీస్తో. అది కూడా మనకి ఎంత బడ్జెట్ అవుతుంది అనుకుంటున్నారు? ఇది నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆల్మోస్ట్ మనకి థర్టీ రూపీస్లో అయిపోతుంది. సో నేను చెప్పడం కాదు, తర్వాత మీరే చెప్తారన్నమాట. సో చాలా మంచి బెనిఫిట్స్ ఉన్న హెయిర్ స్పా ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది కంప్లీట్ ఎగ్ విత్ ఎల్లోతో పాటు, సరేనా? ఈ ఎగ్ అంతా కంప్లీట్గా ఇందులో వేసుకుంటారు. తర్వాత అలానే వన్ కప్ ఆఫ్ కర్డ్, పెరుగు ఒక కప్ తీసుకుంటారు. అలానే లెమన్ వచ్చేసి హాఫ్ లెమన్ తీసుకోండి. అలానే హనీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. అప్పుడే మీకు డౌట్ వచ్చేస్తుంది, హనీ వేసుకుంటే హెయిర్ అనేది గ్రే అయిపోతుంది కదా అని. అవ్వదు, అది ఎలాగో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో హనీ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. కోకోనట్ ఆయిల్ ఏమో ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకోండి, ఓకేనా? సో చెప్పడం అయితే చెప్పాను కదా, ఇప్పుడు ఏ విధంగా మిక్స్ చేసుకోవచ్చు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. నేనైతే రెడీగా ఉన్నాను, మీరందరూ కూడా రెడీగా ఉన్నారు కదా. సో ఫస్ట్ ఎగ్ అని చెప్పుకున్నాం కదా, ఒక బౌల్ తీసుకోండి. వన్ బౌల్ తీసుకుని ఎగ్ని కంప్లీట్గా బ్రేక్ చేసేయండి ఇలా. ఓకే, ఎగ్ అనేది ఫస్ట్ ఎందుకు మనం ఇలా బ్రేక్ చేసుకున్నామంటే స్టిక్కీగా ఉంటుంది కాబట్టి, స్టిక్కీనెస్ పోవాలంటే కొంచెం బాగా బీట్ చేయాలి ఇలా కదా. సో ఈ వైటు ఎల్లో రెండు మిక్స్ అయిపోవాలన్నమాట. ఇది హెయిర్ మాస్క్ అన్నమాట, ఇది ప్రోటీన్ ప్యాక్. సో ఈ రెండు కూడా చక్కగా ఈ విధంగా మిక్స్ అయిపోవాలి. ఓకే, ఈ విధంగా మిక్స్ అయిపోవాలి రెండు. ఓకే, నెక్స్ట్ ఏం చేస్తామంటే నెక్స్ట్ లెమన్ తీసుకుంటున్నాను కదా, లెమన్ వచ్చేసి హాఫ్ లెమన్ సరిపోతుంది. హాఫ్ లెమన్ సరిపోతుంది కాబట్టి లెమన్ ఈ విధంగా వేస్తున్నాను. మీకు ఇంకొక డౌట్ రావచ్చు, లెమన్ వేస్తున్నారు కదా వైట్ హెయిర్ వచ్చేస్తుంది అని డౌట్ రావచ్చు. లెమన్ ఓన్లీ లెమన్ ఇక్కడ యూజ్ చేయటం లేదు, డైల్యూషన్స్తో పాటు యూజ్ చేస్తున్నాం కాబట్టి లెమన్ వల్ల మనకి వైట్ హెయిర్ అంటే గ్రే హెయిర్ రాదు. జనరల్గా లెమన్ అనేది సిట్రిక్ యాసిడే, బట్ ఏంటంటే మనకి ఓన్లీ లెమన్ మాత్రం యూజ్ చేయట్లేదు, డైల్యూషన్స్ ఉన్నాయి కాబట్టి వైట్ హెయిర్ ప్రాబ్లం రాదు. బట్ ఇక్కడ లెమన్ వల్ల బెనిఫిట్ ఏంటి, ఎందుకు వేస్తున్నారు అని కూడా డౌట్ వస్తుంది కదా. లెమన్ ఎప్పుడైతే యాడ్ చేస్తామో మన హెయిర్కి అనేది చిన్న షైనింగ్ వస్తుందన్నమాట. ఈ స్పాతో పాటు మనకి షైనింగ్ రావాలి అంటే, స్మూత్ రావాలి, షైనింగ్ రావాలి అంటే ఖచ్చితంగా లెమన్ వల్లే వస్తుందన్నమాట. అందుకే ఒక హాఫ్ లెమన్ వేస్తున్నాను. అలానే నెక్స్ట్ ఏం చేస్తామంటే కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నాను, four tablespoons. Coconut oil లేకపోతే మీరు రెగ్యులర్గా ఏ ఆయిల్ అలవాటు ఉంటే ఆ ఆయిల్ మాత్రం యూస్ చేసుకోండి. ఇదిగోండి, one two three four. Okay, coconut oil లేదని ఆగిపోవద్దు, ఎనీ ఆయిల్ మీకు రెగ్యులర్గా అలవాటు ఉండే ఆయిల్ ఏదైనా పర్వాలేదు. సో దీనిని కూడా మిక్స్ చేస్తున్నాను. ఓకే, ఇలా. నెక్స్ట్ ఏంటి మనకి హనీ. హనీ కూడా మీకు ఒక డౌట్ వస్తుంది కదా, ఇప్పుడు మనకి చాలా అంటే మనకి ఇదివరకు రోజులు అనేవారు కదా, హనీ అసలు హెయిర్కి తగిలిందంటే వైట్ హెయిర్ వచ్చేస్తుంది అంటూ ఉంటారు కదా. సో ఓన్లీ హనీ అయితేనే వైట్ హెయిర్ వస్తుంది. ఇక్కడ మనం డైల్యూషన్స్లో వేస్తున్నాం కాబట్టి గ్రే హెయిర్ అనేది రాదు. సో బట్ ఎందుకు వేస్తున్నాం అలాంటప్పుడు హనీ అనే డౌట్ వస్తుంది కదా. హనీ ఎందుకు వేస్తున్నామంటే మనకి హెయిర్ అనేది ఫస్ట్ మనం ఏం చెప్పుకున్నాం ఫైవ్ బెనిఫిట్స్లో, హెయిర్ అనేది మనకి బౌన్సీనెస్ రావాలి అంటే తక్కువ హెయిర్ని ఎక్కువ హెయిర్లా చూపించాలి అంటే కంపల్సరీ ఇక్కడ హనీ యాడ్ చేయాలి. సో అందుకే మనం ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ హనీని యాడ్ చేస్తున్నాం. ఓకేనా, అర్థమైంది కదా పాయింట్. సో కంపల్సరీ యాడ్ చేయండి. లేదు బౌన్సీగా ఉంది మాకు ఆల్మోస్ట్ మా హెయిర్ చాలా వాల్యూమెటిక్గా ఉంది అంటే అక్కర్లేదు. థిన్ హెయిర్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇది యూజ్ చేసినట్టయితే హెయిర్ అనేది వాల్యూమ్ పెరుగుతుంది. ఓకే, సో ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్స్ చేస్తున్నాను. సో రిమైనింగ్ ఏంటుంది ఇంకా మనకి ఓన్లీ కర్డ్ అంటే పెరుగు ఒక్కటే ఉంది కదా, ఈ పెరుగుని కూడా ఇప్పుడు వేస్తున్నాం. సో మనం ఇలా మిక్స్ చేయాలంటే కష్టం, జనరల్గా ఈ బౌల్లో వేస్తే అన్నీ మిక్స్ అవ్వాలి కదా. ఈ పెరుగు అనేది వన్ కంప్లీట్గా వన్ బౌల్ వేసేసుకోవాలన్నమాట. ఇలా డిపెండ్స్ హెయిర్ లెంగ్త్ బట్టి కంప్లీట్ వన్ బౌల్ వేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి నిండిపోతుంది కాబట్టి నేను వేయటం లేదు. ఓకే, ఈ విధంగా ఇప్పుడు ప్రిపరేషన్ చేసాం కదా, ఈ ప్రిపేర్ అవ్వింది మంచి ప్రోటీన్ హెయిర్ మాస్క్. ఓకే, ఇప్పుడు మనం ఇలా మిక్స్ చేయడం వల్ల ఇప్పుడు చూసారా సపరేట్ సపరేట్గా ఉంది, oil separate, next curd separate, ఇవన్నీ సపరేట్గా ఉన్నాయి. సో మనం ఏం చేయొచ్చు అంటే మనం ఒక చిన్న మిక్సీ జార్లో వేసి శుభ్రంగా మనం మిక్సీ చేసామంటే నీట్గా అన్నీ మిక్స్ అయిపోతాయి. లేదా ఇలాంటి ఎంటీ బాటిల్ ఒకటి తీసుకుని ఇందులో ఇదంతా వేసి జస్ట్ షేక్ చేస్తే బాదం మిల్క్లా ప్రిపేర్ అయిపోతుంది. ఓకేనా? ఇలా మిక్స్ చేయాలంటే చాలా కష్టం కదా, ఇదంతా చిన్న చిన్న ముక్కల కింద ఉండిపోతుంది. ఇందులో వేసుకుని చిన్న బాటిల్లో వేసి షేక్ చేయండి. షేక్ చేస్తే నీట్గా బాదం మిల్క్లో ప్రిపేర్ అయిపోతుంది.